నీవు ప్రభు సన్నిధికి వచ్చి ఏదైతే విజ్ఞాపన చేస్తావో, ఏదైతే దేవునికి ఆ ప్రార్థన చేస్తావో, ఏదైతే దేవునికి మొరుపెడతావో అవన్నిటినీ జీవము కలిగినటువంటి దేవాది దేవుడు పరలోకమందున్న మన పరమ తండ్రి అన్నిటికీ ఏం చేస్తాడో తెలుసా? ముద్ర వేస్తుంటాడు. ఏం ముద్ర? ఆమేన్. ప్రభా నేను ఆశీర్వదించబడాలి. ఆమేన్. ప్రభా నేను ఆధ్యాత్మికంగా బలపడాలి. ఆమేన్. నా కుటుంబం అంతా నీ సన్నిధిలో ఉండాలి. ఆమేన్. నా పిల్లలు చక్కగా చదువుకోవాలి. ఆమేన్. నా పిల్లలకు మంచి ఉద్యోగం కావాలి. ఆమేన్. నా కుటుంబం అంతా నీ రాకడకు సిద్ధపడాలి. ఆమేన్. నువ్వేమడిగినా సరే దేవుని బిడ్డ పరలోకమందున్న తండ్రి ఆమేన్ అని ముద్ర వేస్తాడు. ఎందుకంటే నువ్వు గొప్ప ప్రార్థనా పరుడువనో, నువ్వు చేసే ప్రార్థనలో ప్రభుకి ఇష్టమైన పదాలు వాడవనో కాదు, కానీ కేవలము యేసయ్య హస్తము నీకు తోడుగా ఉన్నందువల్ల నువ్వు చేసే ప్రతి మనవి, ప్రతి ప్రార్థన ప్రభు అంగీకరిస్తాడు. నువ్వు చేసే ప్రతి ప్రార్థన దేవుని దృష్టికి యోగ్యమైనదిగా ఎంచబడుతుంది. నిశ్చయముగా ఆయన నువ్వు అడిగిన దానికన్నా, ఊహించిన దానికన్నా అనుగ్రహిస్తాడు. ఆమేన్.